అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మీద అన్ని పార్టీలు కూడా చాలా సీరియస్గా తీసుకున్నాయి. అదేవిధంగా అన్ని పార్టీలు కూడా గ్రౌండ్ లెవెల్లో మొదటి నుంచి కూడా ప్రధానంగా చాలా గట్టిగా ప్రచారం చేస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈ మధ్య అంటే KCR గారు కూడా వస్తారు, KCR గారు బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేసి గట్టి ఊపిస్తారని కూడా ఒక ప్రచారం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు కూడా మనం సంప్రదించినప్పుడు ఖచ్చితంగా KCR గారు వస్తారని చెప్పి భావిస్తున్నారు. ఒకవేళ KCR గారు వచ్చినట్లయితే మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాతావరణం ఏ రకంగా ఉండేది అవకాశం ఉంటుంది, KCR గారు వచ్చిన తర్వాత ఏమైనా మారే అవకాశం ఉందా, మారితే ఏం మారుతుంది, మారకపోతే ఏం మారకుండా ఉంటుంది, ఏది న్యూట్రల్గా ఉండే అవకాశం ఉంటుంది, ఏది మారే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ KCR కనుక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ప్రచారం చేయడానికి కోసం జూబ్లీహిల్స్ వచ్చినట్లయితే మాత్రం ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఓటర్స్ ఎవరైతే మొదటి నుంచి ఉన్న ఓటర్స్ ఉన్నారో వాళ్ళు క్రాస్ ఓటింగ్ పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. క్రాస్ ఓటింగ్ అంటే ఇండివిజువల్గా అవతల ఆపోజిషన్ పార్టీ అయిన నవీన్ యాదవ్ గారిని ఇండివిజువల్గా అభిమానించే వాళ్ళు కావచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా వేసే ఓట్స్ కావచ్చు ఏవైతే ఉంటాయో అవి షిఫ్ట్ కాకుండా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకే స్టాండర్డ్గా పడే అవకాశం ఉంటుందని నా విశ్లేషణలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గతంలో జరిగిన ఏపీ ఎలక్షన్స్లో కూడా వ్యూహం సినిమా అనేది రిలీజ్ చేసినప్పుడు ఆ వ్యూహం సినిమా వల్ల కాంగ్రెస్ మన వైసీపీ పార్టీకి ఏంటి లాభం అంటే వైసీపీ పార్టీ ఉన్న ఓట్ బ్యాంకింగ్ ఎటువైపు చీలకుండా ఉంటుంది, వైసీపీ ఓట్ బ్యాంక్ స్టాండింగ్గా ఉండే అవకాశం ఉంటుంది ఈ వ్యూహం సినిమా వల్ల అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీ అంటే ఎలక్షన్స్ తర్వాత కూడా వైసీపీ పార్టీకి 40% ఓటు రావడం జరిగింది. వైసీపీ పార్టీ ఓటు చీలకుండా వాళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ వాళ్ళు రావడం జరిగింది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో KCR కనుక వచ్చినట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఏదైతే ఓట్ బ్యాంకింగ్ ఉంటుందో, లేకపోతే KCR గారి అభిమానులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రాస్ ఓటింగ్ అంటే ఇంకో పార్టీకి వెళ్లకుండా వాళ్ళు వేరే పార్టీకి డైవర్ట్ అవ్వకుండా స్టాండర్డ్గా ఆ పార్టీకే పడే అవకాశాలు ఉంటాయి KCR గారి ప్రచారం వల్ల. అంతేగాని గెలుపును తారుమారు చేస్తాయా అని అయితే నేనైతే అనుకోవడం లేదు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ సందర్భంగా. కాబట్టి KCR గారు వచ్చినా సరే మాత్రం ఈ ఎలక్షన్స్ ఏదైతే మేము మొదటి నుంచి చెప్పామో ఆ గ్రాఫ్ ప్రకారమే జరిగే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఏదైనా మారిందా, మారితే ఏ రకంగా మారిందనే విషయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.